మన ఏన్సెస్టర్స్ కూడా ఏం చెప్పారంటే నువ్వు ఎదుగు అని చెప్పారు. అంటే నువ్వు ఎదుగంటే నువ్వు ఇవాల్వ్గా. ఎక్కడ ఇవాల్వ్ అవ్వాలి? ఏది ఇవాల్వ్ అయ్యేది? మన మనసు ఇవాల్వ్ అవ్వాలి. మన మనసు ఇవాల్వ్ అయితే సత్యం ఏది, అసత్యం ఏది అనేటువంటి ఒక అవగాహన వస్తుంది. వచ్చినప్పుడు ఏమవుతుంది అంటే మనకి ఎదురుగా కనపడుతున్న చిన్న చిన్న విషయాలన్నీ పెద్ద మనకు మ్యాటర్ లాగా కనపడవు, అంతే కదా. అలా ఇవాల్వ్ కాలేదనుకో అంటే చిన్నది కూడా పెద్ద ఘర్షణకి దారితీస్తుంది. అంటే ఏంటి అల్టిమేట్గా ఎప్పుడైతే నీకు మెచ్యూరిటీ వచ్చిందో, మెచ్యూరిటీ వచ్చింది అంటే నీ మనసు మీద నువ్వు పని చేసుకొని సత్యం ఏది అసత్యం ఏది అనేటువంటి ఇవల్యూషన్ దిశగా నువ్వు ఎప్పుడైతే వెళుతూ ఉన్నావో ప్రతి విషయాన్ని నువ్వు చక్కగా అర్థం చేసుకుంటావు. ఇప్పుడు ప్రస్తుతం ఉన్న సమస్య ఏంటి? ఇద్దరు ఇద్దరు అర్థం కాని మనస్సులు ఒక చోట చేరినప్పుడు ఏమవుతుంది? కాన్ఫ్లిక్టే కదా. కాకపోతే ఒక మనసుకు నిశ్చలత్వం ఉన్నా చిన్నగా జరు కలుపుకుంటూ పోతారు. అందుకని అల్టిమేట్ ఏంది, ఎవరు ప్రతి వాళ్ళు కూడా వాళ్ళ మనసు మీద వాళ్ళు పని చేసుకొని ఇవాల్వ్ అవ్వాలి, అంతే.